స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ys Vimala Reddy ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ పేరు తెగ హాట్ టాపిక్ అయింది. ఎందుకంటే ఓ పేపర్ ఎండీ రాసిన వీకెండ్ కమెంట్ కొత్త పలుకులో దారుణమైన తప్పు రాశారు. అది కూడా వైఎస్ జగన్కు నీతులు చెప్పబోయి బొక్కబోర్లా పడ్డారాయన. అసలు ఏమన్నారో ఓసారి చూద్దాం. వైఎస్ రాజశేఖర రెడ్డికి ఒక్కరే చెల్లెలు, ఆమె పేరు విమల. కానీ ఆమె దళితుడిని పెళ్లి చేసుకున్నారు. అయినా వైఎస్ ఇంటి పేరునే ఆమె పెట్టుకున్నారు. తన ఇంటి పేరు వైఎస్ గా చెప్పుకుంటారా ఆమె? వైఎస్ విమలారెడ్డిగానే రాసుకుంటున్నారు కూడా. ఆమెకు ఒక రూల్, షర్మిలకు మరో రూలా? విమలకు పెళ్లి చేసినప్పుడు వైఎస్ కుటుంబం అంత పెద్ద ధనవంతులు కూడా కాదు. కానీ ఆమె మీద వైఎస్ సోదరులకు ప్రేమ ఎక్కువ. అందుకే విజయవాడలోని రాజ్ యువరాజ్ థియేటర్లతో పాటు హైదరాబాద్లో పెద్ద ఇల్లును కూడా సంతోషంగా ఇచ్చారు. ఇది రాయలసీమ సంస్కృతి కదా. మరి అదే కుటుంబం నుంచి రాయలసీమ నుంచే వచ్చిన జగన్మోహన్ రెడ్డి చేస్తుందేంటి? ఆయన సోదరి షర్మిలపై ఎందుకింత పగ అంటూ రాసుకొచ్చేశారు. కొంతమంది ఇప్పుడు జగన్ తిట్టేందుకు కారణాలు వెతుక్కుని మరి వార్తలు, వ్యాఖ్యలు, విశ్లేషణలు రాస్తూ ఉన్నారు. ఈ విషయంలో మాత్రం చాలా పెద్ద తప్పే చేశారు. ఎందుకంటే వైఎస్ సోదరి విమలారెడ్డి దళితుడిని పెళ్లి చేసుకోలేదు, ఆమె రెడ్డినే పెళ్లి చేసుకున్నారు. ఆమె భర్త పేరు కోటిరెడ్డి. అయితే విమలారెడ్డికి ఓ కొడుకు కూతురు పుట్టిన తర్వాత కొన్నాళ్లకే ఆయన అనారోగ్యంతో చనిపోయారు. భర్త కోటిరెడ్డి చనిపోయినప్పుడు వైఎస్ నాడు నిరాహార దీక్షలో ఉన్నారు. అయినా సరే ప్రజల కోసం ఆయన దీక్ష చేశారు. అంతేకాదు, నీకు నేనున్నాను, నువ్వు అధైర్యపడద్దని ధైర్యం చెప్పారు. రెండు థియేటర్స్ లో వాటా, హైదరాబాద్ లో ఉండడానికి ఇల్లు ఇచ్చి జీవితాన్ని ఒక్క ఫోన్ కాల్ తో సెటిల్ చేశారు వైఎస్. ఇందుకు మరో సోదరుడు వివేకానంద రెడ్డి కూడా సంతోషంగా ఇచ్చేశారు. ఎందుకంటే చిన్న వయసులోనే కష్టాల పాలు కావద్దు, తమ సోదరి హాయిగా పిల్లలతో బ్రతకాలనేది వైఎస్ తత్వం. అయితే మరి దళితుడిని పెళ్లి చేసుకుంది ఎవరు అంటే వైఎస్ రాజారెడ్డి సోదరి రాజమ్మ. ఈమె దళితుడిని పెళ్లి చేసుకున్నారు. కానీ వైఎస్ సోదరి పెళ్లి చేసుకున్నారని భ్రమపడ్డారు. విమలారెడ్డి మాత్రం రెడ్డినే చేసుకున్నారు. కానీ బయట వారు ఆమె పాపులారిటీ కోసం వైఎస్ అని రాస్తారు, ys vimala reddy అనే చెబుతారు. కానీ ఆమె దేవుడిపై రాసిన పుస్తకాల్లో మాత్రం బొల్లారెడ్డి విమలారెడ్డి అనే మాత్రమే రాసుకుంటున్నారు. కానీ గత ఐదేళ్ల నుంచి మాత్రం ఆమె దేవుడి వాక్యం చెప్పేటప్పుడు మాత్రం వైఎస్ విమలారెడ్డిగానే రాసుకుంటున్నారు. అయితే ఇక్కడ విషయం చెప్పుకోవాలి, విమలారెడ్డి మొదటిసారి మీడియా ముందుకు వచ్చింది మాత్రం వివేకానంద రెడ్డి హత్య తర్వాత. అప్పుడు పెద్దగా మాట్లాడలేదు. కానీ వైఎస్ అవినాష్ రెడ్డి మీదకు హత్య కేసు మళ్లినప్పుడు జగన్ కు తెలిసే ఈ హత్య జరిగిందని తెలిసినప్పుడు విమలారెడ్డి ఖండించారు. వైఎస్ అవినాష్ రెడ్డి కుటుంబానికి ఆమె అండగా నిలబడ్డారు. హత్యలు చేసిన వారు బయట తిరుగుతుంటే భాస్కర్ రెడ్డిని జైల్లో పెట్టారని ఆయన అమాయకుడని వ్యాఖ్యానించారు విమలారెడ్డి. సొంత అన్న వివేక హత్యలో కూడా అవినాష్ రెడ్డిని ఆమె సపోర్ట్ చేస్తున్నారని టీడీపీ నేతలు ఫైర్ అయ్యారు. కానీ తాను నిజమే చెబుతున్నానని విమలారెడ్డి బలంగా మాట్లాడారు. అయితే ఇప్పుడు విమలారెడ్డి ఏకంగా క్రిస్టియన్ కమ్యూనిటీని ఏకం చేసే పనిలో పడ్డారు. షర్మిల, ఆమె భర్త బ్రదర్ అనిల్ జగన్ కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. దీంతో బ్రదర్ అనిల్ పాత్రను పోషిస్తున్నారు విమలారెడ్డి.
ఈమె కూడా ఎవాంజలిస్ట్ మరియు రచయిత కూడా. వైజాగ్ లోని డాక్టర్ ల్యూక్స్ చర్చిలో దేవుడి వాక్యం చెబుతారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మత ప్రచారంలో పాల్గొంటున్నారు. విమలారెడ్డి అమెరికాలో క్రిస్టియన్ మతానికి సంబంధించిన బైబిల్ బోధనకు సంబంధించిన అన్నింటిలోనూ ప్రావీణ్యం సంపాదించారు. కోర్సులు పూర్తి చేయడమే కాదు, ఏకంగా పిహెచ్డి పట్టా కూడా పొందారు ఆమె. అందుకే ఇప్పుడు జగన్ తరపున క్రిస్టియన్లను ఏకం చేసేందుకు విమలారెడ్డి యాక్టివ్ అయ్యారని సమాచారం. ఆమె కొడుకు కూతురు ఇప్పుడు పెద్దవాళ్ళై సెటిల్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు ఆమెకు జగన్ కు అండగా నిలిచారు. ఇది విమలారెడ్డి కథ. మరి ఈ న్యూస్ పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.